హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం తొక్కుడు లడ్డు తయారు చేసుకుందాము. అసలు చుక్క నెయ్యి కూడా లేకుండా, అలాగే పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా తక్కువ టైంలోనే టేస్టీగా ఇలా తొక్కుడు లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఈ లడ్డూలోని నెయ్యి బదులు ఆయిల్ అయితే వాడతామండి. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. మరి ముందు ముందుకు మనకి వరలక్ష్మీదేవి వ్రతం అలాగే వినాయక చవితి పండుగలు వస్తున్నాయి కదా, ఈ పండుగలు కంపల్సరీగా ట్రై చేయండి. తక్కువ టైంలోనే తయారు చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా చూసారంటే చాలా సింపుల్గా ఈ లడ్డు అయితే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. మరి వీడియో లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక గ్లాసు శనగపిండి అయితే కొల ప్రకారం ఒక గ్లాస్ శనగపిండి తీసుకోండి. ఇది మిల్లు పట్టించిన పిండి అనమాట. ఒక గ్లాసు శనగపిండి అయితే తీసుకోవాలి. కొల ప్రకారం ప్రతి తీసుకోవాలి. అదే గ్లాస్ తోటి మనం తీసుకున్న ఎంత శనగపిండి తీసుకున్నామో అంత పంచదార తీసుకోవాలన్నమాట అదే గ్లాస్ తోటి. ఇప్పుడు అదే గ్లాసులో ఒక మూడు యాలకులు కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే కొలక తీసుకున్నామో అదే గ్లాసు సకానికి మనకి రిఫైండ్ ఆయిల్ అయితే తీసుకోవాలండి. నెయ్యి బదులు మనం ఆయిల్ అయితే వాడతాం అనమాట. కాబట్టి రిఫైండ్ ఆయిల్ తీసుకోవాలి. సగం కంటే కొంచెం తగ్గించుకోండి. మనం తీసుకున్న గ్లాసుకి సగం కంటే కొంచెం అయితే తగ్గించుకోండి, మనకి సరిపోద్ది. ఇప్పుడు కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత మనం కొలిచి పక్కన పెట్టుకున్న శనగపిండి వేసుకొని లోటు మీడియంలోనే ఫ్లే మనం మంట అయితే పెట్టుకొని మనం అలా వేయించుకుంటూ ఉండాలి. మంట అనేది పెద్దది పెట్టుకోకండి, లోటు మీడియంలో పెట్టుకొని మనం శనగపిండి అనేది బాగా వేగనివ్వాలి ఆయిల్లోని. ముందు ముద్దగా అవుతుంది, ఆ తర్వాత మళ్ళీ మళ్ళీగా ఆయిల్ అనేది ఒగ్గి లూజ్ అవుతూ ఉంటుంది అనమాట. చక్కగా ఇలాగ మనం వేసిన ఆయిల్ అనేది ఇలా పైకి అనేది పైకి కక్కుతుంది అనమాట. శనగపిండి ఇలా వేగినప్పుడు శనగపిండి అనేది బాగా వేయించుకోవాలి. మనకి ఈ టైంలోనే టైం పడుతుంది. ఆ తర్వాత చాలా సింపుల్గా మనకు లడ్డు అయితే తయారైపోయినట్టే. శనగపిండి వేగడంలోనే మనకి టైం అయితే ఉంటుంది అనమాట. శనగపిండి చాలా బాగా వేయించుకోవాలి. మీరు వేయించుకున్న కొద్దీ కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, మంచి స్మెల్ కూడా మనకు వస్తుందండి. అలాగే పిండి లూజ్ అవుతూ ఉంటుంది, మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇలా లూజ్ అవుతుంది అనమాట. కలర్ కూడా చేంజ్ అయ్యి మనకు మంచి స్మెల్ కూడా వస్తుంది. లో టు మీడియంలోనే మీరు ఈ శనగపిండి అనేది ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. మనకి ఇలా వేగిందా లేదా అని తెలియడానికి చూడండి, పిండి అనేది మంచి కలర్ కూడా వచ్చింది. నాకైతే పిండి వేగింది. మీకు ఎలా తెలియాలంటే కొంచెం నీళ్ళు అనేది పిండిలో చిలకరించుకున్నారంటే మనకి పిండి అనేది పైకి పొంగుతుంది అనమాట, ఉబ్బుతుంది అనమాట. ఆ ప్రకారం కూడా మీరు శనగపిండి వేగిందా లేదని కూడా తెలుసుకోవచ్చు. మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందండి, ముదురు కలర్ అనేది వస్తుంది అనమాట శనగపిండి. చూడండి, నీళ్ళు అనేది చిలకరించుకున్నప్పుడు ఇలాగ నురుగు అనేది రావాలన్నమాట. ఇలా బుడగలాగా నురుగులా వస్తుంది. ఇలా ఎప్పుడైతే నురుగులా వచ్చిందో మనకి శనగపిండి వేగిపోయినట్టు లెక్క. ఇప్పుడైతే మనకి శనగపిండి వేగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కానీ శనగపిండి మాత్రం ఈ వరకు వచ్చే వరకు కూడా మీరు వేయించుకుంటేనే మీకు లడ్డు అనేది మంచి టేస్ట్గా ఉంటుంది, పచ్చివాసన అనేది మీకు లేకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనకి శనగపిండి వేగిపోయింది కదా, ఇప్పుడు మనం స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం పక్కనైతే పెట్టేసుకుందాము.
ఇప్పుడు కిందకి దించుకున్న తర్వాత కూడా మనం డైలీ కలుపుతూనే ఉండాలండి. కొంచెం చల్లారి వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే పెనం అనేది చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికి కూడా శనగపిండి మాడిపోద్ది. కాబట్టి కొంచెం బాగా చల్ల కొంచెం చల్లారి వరకు కూడా మీరు ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మీరు పక్కన పెట్టేసుకోవచ్చు. పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట పిండిని. కాబట్టి కొంచెం చల్లారి వరకు మీరు ఇలా కలుపుకోండి. బాగా కలుపుతూనే ఉండాలి కంటిన్యూగా కూడా. చూడండి, కొంచెం అయితే చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను దీన్ని పూర్తిగా చల్లారి వరకు పక్కనైతే పెట్టేసుకోవాలి. ఆ తర్వాతే మనం పంచదార పొడి కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే మనకు లూజ్ అయిపోద్ది అనమాట. కాబట్టి పూర్తిగా చల్లారిపోనివ్వాలి. చూడండి, ఇలా పూర్తిగా కూడా చల్లారిపోయింది అనమాట పిండి. ఇలా మనం అసలు చేయి పెట్టామంటే చల్లగా ఉండాలన్నమాట, అంత చల్లగా అయిపోవాలన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ పంచదార పొడిని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఒకసారి చూసారంటే వాళ్ళు తయారు చేసుకుంటారు, అంత సింపుల్గా ఉంటుంది. పాకం పట్టే పని ఏమీ లేదు. ఇలా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి లడ్డూలు. ఇలాగ కొంచెం కొంచెం షుగర్ పౌడర్ వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మొత్తం షుగర్ అంతా వేసేసుకుంటున్నాను. గ్లాస్ పిండికి గ్లాస్ షుగర్ పంచదార కరెక్ట్గా సరిపోద్దండి కొల. అలాగే ఆయిల్ కూడా సగం ఆయిల్ కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు చేతితోటే శుభ్రంగా మొత్తం ఈ శనగపిండి మిశ్రమం అలాగే ఈ షుగర్ పౌడర్ కూడా బాగా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. బాగా అంతా కూడా బాగా కలిసిలాగా మొత్తం బాగా తీసి బాగా కలుపుకోవాలి. పెనం చుట్టూ కూడా ఇదంతా తీసి ఇలా శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా ఇలాగా బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, పర్ఫెక్ట్గా అన్నీ కూడా మనకి బాగా సరిపోయాయి. ఇప్పుడు మనం లడ్డూలు లడ్డూలకి అయితే మనకి కరెక్ట్గా మనకి వచ్చిందనమాట. ఇప్పుడు మనం లడ్డూలు అయితే తయారు చేసేసుకుందాము. మీకు నచ్చిన సైజులోని ఇలాగా లడ్డు తీసుకొని ఇలా చుట్టేసుకుంటే మీకు చాలా సింపుల్గా లడ్డు కూడా అయిపోద్దండి. చూడండి, చేతి ఇలా లడ్డు చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అంతేనండి, లడ్డు అనేది మనకి రెడీ అయిపోయింది, తొక్కుడు లడ్డు. అలాగే మిగతా లడ్డూలన్నీ కూడా ఇలాగే చుట్టేసుకోండి. చాలా సింపుల్గా తక్కువ టైంలోనే లడ్డూలు అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలాగా వీటి మీద కొంచెం జీ జీడిపప్పు కూడా ఇలా డెకరేషన్ కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి, నేను తీసుకున్న గ్లాస్ పిండికి నాకు ఈ మాత్రం లడ్డూలు అయితే అనమాట. నేను గ్లాస్ పిండి అంటే పావు పావు అండి, అది పావు గ్లాస్ అనమాట. దాంతో నేను తీసుకున్న గ్లాస్ పిండికి నాకు ఈ మాత్రం లడ్డూలు అయితే చాలా తక్కువ టైం పట్టిందండి. చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. మరి చాలా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ఈ లడ్డు అయితే ట్రై చేయండి. ఈ ఆయిల్తో కూడా లడ్డు చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కంపల్సరీగా ట్రై చేయండి. పాడైపోయే ఛాన్స్ కూడా ఉండదు. పిల్లలు కూడా అది అలాగే వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈ ఈ లడ్డూలు తయారు చేసుకోగలుగుతారు. Okay friends, bye.